ఆ యొక్క సమస్య ఏదైనా దృష్టికి వస్తే తప్పించుకోకుండా దాన్ని పూర్తి స్థాయిలో అడ్రస్ చేయగలిగినటువంటి వ్యక్తే ప్రజానాయకుడవుతాడు. ప్రజాప్రతినిధి. అలాంటి ప్రజాప్రతినిధి తప్పకుండా ప్రజల మనసుల్లో, గుండెల్లో స్థానం సంపాదించుకుంటాడు. కాబట్టి నేను చేసేటటువంటి, చేయబోయేటటువంటి పనులు మీరు నన్ను ఎన్నుకున్న తర్వాత మీకు సంతృప్తికరంగా ఉన్నట్లయితే నేను మీ యొక్క ఆశయాల మేరకు, మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి నేను రాగలిగితే మీ గుండెల్లో ఒక స్థానాన్ని, కొంత స్థానాన్ని నాకు ఇవ్వండి అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు వేరే యావిగేషన్ ఏం లేదు, వ్యాపారం లేదు. రాజకీయంలోనే ఉంటే పార్టీ పనిలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిలో ఉంటాను, లేకుంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాను, లేకుంటే ఇక్కడ ఉంటాను, ఢిల్లీలో ఉంటాను. అంతేగాని నాకు వేరే ఇతర దేశాల్లో కానీ, లేకుంటే ఇతర ప్రాంతాల్లో కానీ వ్యాపారాలు కానీ ఇంకా వేరే ఏమీ లేదు. కాబట్టి సదా మీ సేవలో ఉండేటటువంటి భాగ్యం నాకు కలుగుతుంది అని నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా. ఎప్పుడైనా ఎక్కడైనా ఫోన్లో అందుబాటులో ఉండే విధంగా మన కార్యాలయాన్ని మీరు సంప్రదిస్తే, ఒకవేళ నేను ఫోన్లో అందుబాటులో లేకుండా ఉంటే, ఎందుకనంటే పార్లమెంటు లోపల ఫోన్ రాదు. ఎక్కడైనా కొన్నిసార్లు మీటింగులకు వెళ్ళినప్పుడు కమిటీ మీటింగుల లోపల టెలిఫోన్ జామర్స్ ఉంటాయి. కాబట్టి ఆల్వేస్ మీకు కార్యాలయం, నా యొక్క కార్యాలయం అందుబాటులో ఉంటుంది. అందుబాటులో ఉన్నటువంటి కార్యాలయానికి నేను టైం టు టైం కాంటాక్ట్ చేసి సమస్యల్ని ఇమ్మీడియట్గా ఒకవేళ ఆ క్షణంలో ఒకవేళ అడ్రస్ చేయలేకపోయినా కూడా తప్పకుండా మీకు వెనక్కి తిరిగి మీ దగ్గరకు వస్తానని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక ఈ యొక్క నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా మనకు చాలా ముఖ్యం. నెల్లూరుని మనం ఏ రకంగా అయితే అభివృద్ధి చేసుకోదలుచుకున్నామో, అది ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దదలుచుకున్నామో, దీన్ని పారిశ్రామికంగా సేవా రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాల అవసరాలను బట్టి మన నిధులు సేకరించేదానికి, నిధులు ఎంతవరకు సేకరించగలమో అంతవరకు మ్యాక్సిమం సేకరించి మౌలిక సదుపాయాలను కల్పించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే జిల్లా వ్యాప్తంగా అది వ్యవసాయానికి సంబంధించి తాగునీరు, సాగునీరు కానీ, ఇక్కడ పట్టణానికి సంబంధించి యువతకు సంబంధించి ముఖ్యంగా యువతకి క్రీడలు, యువతకి ఉద్యోగ అవకాశాలు, యువతకి ఏ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి అన్ని రంగాల్లో యువతకి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఆరు నెలలకు ఒకసారి నా యొక్క ఉద్దేశం జాబ్ మేళాస్ పెట్టి నిరుద్యోగ యువ యువకులు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో నేను ఉన్నాను. దేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీల్ని ఇక్కడికి ఆహ్వానించి జాబ్ మేళాస్ ఆరు నెలలకు ఒకసారి కానీ పెడితే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగ అవకాశాలు కానీ ఉద్యోగ ఉపాధి కల్పన దొరికితే మన ఆదాయం పెరుగుతుంది, తలసరి ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు స్థూల ఉత్పత్తి, పర్చేజింగ్ కెపాసిటీ పెరుగుతుంది. పర్చేజింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు స్థూల రాష్ట్ర ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఒక క్రమ పద్ధతిలో ఒక ప్రణాళికాబద్ధంగా మనం ఈ యొక్క పట్టణాన్ని, జిల్లాని అభివృద్ధి చేసుకుంటూ పోవాలన్నటువంటి సంకల్పం నాలో ఉంది. తప్పకుండా మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్కి నేను వస్తానని, మళ్ళీ మరొకసారి ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడే విజయోత్సవ సభలో మనం కలుసుకుంటామనని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు పది గంటలకి ఎన్నికల కోడ్ మనం అన్ని కూడా కార్యకలాపాలు ముగించాలి. మరొక్కసారి ఇప్పటికే లేట్ అయింది కాబట్టి మరొక్కసారి మళ్ళీ మీ దగ్గరికి వస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.